పహల్గాంలో జరిగిన ఉగ్రదాడికి భారత్ కౌంటర్ అటాక్ చేసింది. ఉగ్రవాద స్థావరాలపై ఇండియన్ ఆర్మీ operation sindoor పేరుతో ఎయిర్ స్ట్రైక్ నిర్వహించారు. పీఓకేలోని ఐదు ఉగ్ర స్థావరాలు, జమ్మూ కాశ్మీర్తో పాటు పాకిస్తాన్లోని మొత్తం తొమ్మిది ప్రాంతాల్లో భారత సైన్యం దాడులు చేసింది. బహవల్పూర్, కోట్లీ, ముజఫరాబాద్పై క్షిపణి దాడులు నిర్వహించారు. ఈ దాడుల్లో పాకిస్తాన్ సైనిక స్థావరాలకు ఎలాంటి హాని కలిగించలేదని, పాక్ సైన్యాన్ని లక్ష్యంగా చేసుకోలేదని రక్షణ మంత్రిత్వ శాఖ ఒక ప్రకటన కూడా విడుదల చేసింది. కేవలం ఉగ్రవాద మూలాలను మాత్రమే టార్గెట్ చేశామని పేర్కొన్నారు. పహల్గాంలో జరిగిన క్రూరమైన ఉగ్రదాడిలో ఇరవై ఐదు మంది భారతీయులతో పాటు ఒక నేపాలీ భారతీయుడు మరణించిన నేపథ్యంలో ఇలాంటి కఠిన చర్యలు తీసుకోవాల్సి వచ్చిందని రక్షణ మంత్రిత్వ శాఖ వెల్లడించింది. అయితే ఎయిర్ స్ట్రైక్కి సంబంధించి మినిస్టర్లు, రాష్ట్ర ముఖ్యమంత్రులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. జై హింద్, జస్టిస్ is served అంటూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్, ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్, కేంద్ర మంత్రి పీయూష్ గోయల్, రాహుల్ గాంధీ, సీఎం చంద్రబాబు, ఢిల్లీ మాజీ సీఎం అరవింద్ కేజ్రీవాల్, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, వైఎస్ జగన్తో పాటు పలువురు నేతలు స్పందిస్తున్నారు. భారత్ మాతాకి జై, జై హింద్, జై హింద్ కి సేన, భారత్ మాతాకి జై, Operation Sindoor, proud of armed forces అంటూ తమ ఆనందాన్ని పంచుకుంటున్నారు. పాకిస్తాన్లోని ఉగ్రవాద శిబిరాలపై మన రక్షణ దళాలు నిర్వహించిన సర్జికల్ దాడులను మేము స్వాగతిస్తున్నాం. మరో పహల్గాం మళ్లీ జరగకుండా పాకిస్తాన్కి గుణపాఠం చెప్పారు. పాకిస్తాన్ ఉగ్రవాద మౌలిక సదుపాయాలను పూర్తిగా నాశనం చేయాలి. జై హింద్, హ్యాష్ ట్యాగ్ operation sindoor అంటూ హిందీ, ఉర్దూ భాషల్లో రాసుకొచ్చారు అసదుద్దీన్ ఓవైసీ.